మా టీవీలో ప్రసారం అవుతున్న guppedanthamanasu serial గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అతి తక్కువ టైంలోనే మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఈ సీరియల్ భారీ రేటింగ్తో 100 ఎపిసోడ్లను పూర్తి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సీరియల్ ఇంతలా హిట్ అవ్వడానికి ప్రధాన కారణం హీరో హీరోయిన్లని చెప్పొచ్చు. ఈ సీరియల్లో వీరిద్దరి మధ్య ఉండే ప్రేమ సన్నివేశాలు అందరినీ ఆకట్టుకుంటాయి. వసుధార రిషి జంట చూడటానికి చాలా క్యూట్ గా ఉంటుంది. అయితే వీరిద్దరికి సోషల్ మీడియాలో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. rishidhara పేరుతో ఈ జంటకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. దీంతో ఈ జంటకి ఏ రేంజ్ లో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో అర్థమవుతుంది. వీరి కాంబినేషన్ బాగా పాపులర్ అయింది. అయితే అనుకోకుండా ఈ సీరియల్ నుంచి రిషి తప్పుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అప్పటి నుంచి ఈ సీరియల్ ను అభిమానులు సరిగ్గా చూడటం లేదు. రిషి లేని guppedanthamanasu serial చూసినా ఒకటే, చూడకపోయినా ఒకటే అన్నట్లు ఉంది. అయితే రిషికి సినిమా అవకాశాలు రావటంతో ఈ సీరియల్ నుంచి తప్పుకున్నాడు. దీంతో ఈ సీరియల్లో మను అనే కొత్త పాత్రను పరిచయం చేశారు మేకర్స్. రిషి లేని వసుధార పాత్రను మాత్రం చూడలేకపోతున్నామంటూ అభిమానులు కమెంట్లు చేస్తున్నారు. రిషి మళ్ళీ తిరిగి వస్తాడా అంటూ కమెంట్లు చేస్తున్నారు. ఇదిలా ఉంటే rishi vasudhara AI జనరేటెడ్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోలను మీరు కూడా చూసేయండి.